ఏం రా మీరెవరు రేషన్ బియ్యాన్ని లారీని పట్టించడానికి, మీకేం సంబంధము, మీకేం హక్కు ఉంది పట్టించడానికి అని చెప్పి విచారణ పేరుతో మూడు రోజులుగా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి విచక్షణారహితంగా కొట్టడం జరిగినది. దానికి ప్రతిఫలంగా ఇతనికి పోలీసు వారు ఇచ్చిన బహుమతి చెయ్యి విరగడం జరిగినది. ఎవరు? బ్రహ్మంగారి మఠం ఎస్ఐ చంద్రశేఖర్ గారు విచక్షణారహితంగా కొట్టి ఆయన సంతకం పెట్టించుకున్నాడు. ఇది ఎక్కడి న్యాయం? మరి ఒక మేము ముద్దాయి అన్నావు, మరి కొట్టావు కొట్టే కనీసం ఒక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఎందుకు ఇవ్వకుండా సంతకం పెట్టించుకున్నావు? ఎఫ్ఐఆర్ కాపీ ఎందుకు ఇవ్వలేదు? అంటే నీకు అధికారం ఉంది, ఏమని చేస్తావా? ఏం సార్ మమ్మల్ని బెదిరియడానికి నువ్వు ఎవరు సార్ అంటే నా ఇష్టం రా, నాకు హక్కు ఉంది, నేను చేస్తా. మాటికి వస్తే ఏదైనా రాజీగా అంటాడు. దేనికి రాజీ కావాలా అంటే వ్యాపారులకు వ్యాపారస్తులకు మేము ఏమైనా లావాదేవీలు జరిపి చేయాలనా? ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఎనిమిదవ తేదీ ఒక రేషన్ బియ్యం Mydukur లో మాచనూరు సుబ్బరాయుడు అనే వ్యక్తి రైస్ మిల్లో నుంచి ఒక లారీ రేషన్ బియ్యం కలిగినటువంటి లారీ రవాణా జరుగుతూ ఉంటే ఆ లారీని వెంబడించి రాత్రి సుమారు పదిన్నర పదకొండున్నర టైంలో మేము వెంబడించి దాని యొక్క సమాచారాన్ని జిల్లా ఎస్పీ గారికి అందించి తద్వారా బద్వేల్ పోలీస్ స్టేషన్లో ఆ అక్రమ రేషన్ బియ్యం కలిగిన లారీని అప్పచెప్పడం జరిగినది. దానికి మేము అక్కడ పోలీసు వారికి దాని గురించి చెప్పి స్టేషన్లో అప్పచెప్పడం, దాన్ని ప్రతిఫలంగా మేము రేషన్ బియ్యాన్ని కలిగిన లారీని పట్టించినందుకు సూసిరెడ్డి ప్రసాదు, మాచనూరు సుబ్బరాయుడు అనే ఇద్దరు వ్యక్తులు, ఈ రైస్ మిల్ ఓనర్లు, వారి యొక్క డ్రైవర్ సహాయంతో మేము గత ఈ నెల ఎనిమిదో తేదీ జరిగితే ఈ నెల ఇరవై ఐదో తేదీ బద్వేల్ పిఎస్లో పోలీస్ స్టేషన్లో మా మీద అక్రమంగా కేసు బనాయించారు. బ్రహ్మంగారి మఠ బ్రహ్మంగారి మఠం పిఎస్లో ఎస్ఐ చంద్రశేఖర్ గారి సహాయంతో మా మీద అక్రమ కేసు బనాయించారు. దానికి మమ్మల్ని ఈ నెల ఇరవై ఐదో తేదీ విచారణ పేరుతో పిలిపించి బ్రహ్మంగారి మఠం పోలీస్ స్టేషన్లో గత మూడు రోజులుగా మంగళవారం, బుధవారం, బేస్తవారం మూడు రోజులుగా మమ్మల్ని విచారణ పేరుతో మూడు రోజులు స్టేషన్ పిలిపించి విచక్షణారహితంగా ఏం రా మీరెవరు రేషన్ బియ్యాన్ని లారీని పట్టించడానికి, మీకేం సంబంధము, మీకేం హక్కు ఉంది పట్టించడానికి అని చెప్పి విచారణ పేరుతో మూడు రోజులుగా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి విచక్షణారహితంగా కొట్టడం జరిగినది. దానికి ప్రతిఫలంగా ఇతనికి పోలీసు వారు ఇచ్చిన బహుమతి చెయ్యి విరగడం జరిగినది. ఎనిమిదో తేదీ జరిగితే ఇరవై ఐదో తేదీ ఎందుకు కంప్లైంట్ చేయాలా? మరి మంచి బియ్యం అయితే ఆ రోజే చేయొచ్చు కదా. మరి బద్వేల్ పోలీస్ స్టేషన్లో మేము లారీ అప్పచెప్పినాము, మేము థెఫ్ట్ చేసినాము, లారీని ఆపి డ్రైవర్ దగ్గర సెల్లు తీసుకుని డబ్బు డిమాండ్ చేసామన్నప్పుడు బద్వేల్ స్టేషన్లో ఎనిమిదో తేదీ ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వలేదు? ఇరవై ఐదో తేదీ బ్రహ్మంగారి మఠంలో ఎందుకు ఇవ్వాల్సింది వచ్చింది? అంటే దీని వెనుక ఏముందో, ఏదో మాత్రము ఇది దీంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది మీరే తేల్చాలి. మరి ఈ మిల్లులు దీంట్లో వ్యాపారం అక్రమం కాదు సక్రమం అన్నప్పుడు మీరు ఇన్ని రోజులు ఇప్పుడు గత ఎనిమిదో తేదీ నుంచి ఈ రోజు వరకు ఎందుకు మిల్లులు తెరచడం లేదు? మరి మీరు చేసేది సన్న సన్న బియ్యం అన్నారు కదా వ్యాపారము, జీలకర్ర మసూర అయ్యి అన్నారు కదా, రేషన్ బియ్యం కానప్పుడు మీ మిల్లులో వడ్లకు వచ్చేసి టూ పర్సెంట్, బియ్యానికి వచ్చేసి వన్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలా. మరి మీరు ఏమైనా కడుతున్నారా? ఈ ట్యాక్స్ అంతా బయటికి తీయండి ఒకసారి. గవర్నమెంట్ అధికారులు ట్యాక్స్ తీయండి, ఎంత కడుతున్నారు ఎంత కడుతున్నారని.
మరి మీరు చేసేది వ్యాపారం వచ్చేసి అక్రమము, కానీ సక్రమం అంటున్నారు. మరి ఇది ఎంతవరకు? అంటే మీ మీద ఏదైనా ఎదురు తిరిగితే, ఒక సామాన్య ప్రజలు తిరిగితే స్టేషన్లో పెట్టడము, అక్రమంగా కొట్టించడము, కేసులు బనాయించడము, ఇదే మీరు చేసేది. సరే, Mydukur నుంచి బద్వేలుకు పోతా ఉంటే బద్వేలు దగ్గర మేము లారీని అప్పచెప్తే బ్రహ్మంగారి మఠంలో మా మీద కేసు ఎందుకు పెట్టాల్సింది వచ్చింది మీరు? అంటే మీకు ఎదురు తిరిగితే ఎవరినైనా కూడా ఏమని చేస్తారా? పోలీస్ సహాయంతో మమ్మల్ని పెట్టి కొడగలరా? మీరు ఎవరు, ఏం చేస్తారు, మీకేం సంబంధం అంటారు. మరి లారీ అక్రమం జరిగినప్పుడు మేము పట్టించినప్పుడు మరి దొంగతనం జరుగుతూ ఉంటుంది, సంబంధం లేదన్నారు, రేషన్ బియ్యాన్ని పట్టించడానికి సంబంధం లేదన్నారు. మరి దొంగతనం జరుగుతుంది, దొంగతనం మా ఎదురు జరుగుతుంటే దాన్ని ఆపకూడదా మేము? అంటే పోలీసు వారే వచ్చి చూసుకొని పోతారా? ఇదే మాచనూరు సుబ్బరాయుడు నేను వ్యాపారం స్టోర్ బియ్యం చేయట్లేదని చెప్తున్నాడు. మరి అతని మీద క్రైమ్ నెంబరు రెండు వందల ఇరవై ఎనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొమ్మిదో నెలలో అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అంటే రేషన్ బియ్యం దొంగగా వ్యాపారం చేస్తాంటే లారీని పట్టుకొని సీజ్ చేశారు. మరి అప్పుడు దొంగ వ్యాపారం చేస్తానంటే కదా అతను. మరి ఈరోజు నేను వ్యాపారం చేయలేదని ఎట్టంటారు? మరియు ఇదే ఈ నెల రెండు వేల ఇరవై ఐదులో ఈ మార్చిలో ఎనిమిది తేదీ లారీ కూడా ఇదే మాచనూరు సుధీర్ అనే వ్యక్తితోనే లారీ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో లారీ అదే, రెండు వేల ఇరవై ఐదులో అదే లారీ. మరి వ్యాపారం చేసేది దొంగ రేషన్ బియ్యమే కదా. పేరుకేమో జిల్లా బీజేపీ జిల్లా కన్వీనరు, అసెంబ్లీ కన్వీనరు హోదా, పదవులేమో అలంకరణ, లోపల చేసే వ్యాపారమేమో దొంగ వ్యాపారాలు, దొంగ రేషన్ బియ్యం, దొంగ రేషన్ వ్యాపారం చేయడము, వ్యాపారాలు చేయడము. మరి ఇది ఎంతవరకు నిజము? రేషన్ బియ్యం అక్రమం చేయొచ్చా? మన మోడీ గారు ఏమని చెప్పారు? పేదలకు బియ్యం పంపిణీ చేస్తున్నారు, ఎంతోమంది నిరు నిరుపేద ప్రజలకు బియ్యం పంపిణీ చేస్తున్నారు. అదే ఉచిత రేషన్ బియ్యాన్ని మీరు వందలకు వేలల్లో చేసుకుని లక్షల ఆదాయం లబ్ధి పొందుతున్నారు. రేషన్ బియ్యము మీరు తోలుకోవచ్చు. మీకు ఏమన్నా బీజేపీ పదవిలో ఉండమని గవర్నమెంట్ ఏమన్నా మీకు ఏమన్నా అధికారం ఇచ్చిందా? రేషన్ బియ్యాన్ని అమ్ముకొని తినొచ్చని అధికారం ఇచ్చిందా? మరి ఇదే మిల్లులు ఈ రేషన్ బియ్యం వ్యాపారం చేయక ముందు మీ ఆస్తులు ఎంత? మీ దగ్గర ఆస్తులు ఎంత ఉన్నాయి ఆ రోజు? ఒక పది పది సంవత్సరాల కింద మీ ఆస్తులు ఎంత? ఈ రోజు ఈ రేషన్ బియ్యం వ్యాపారం చేసిన తర్వాత మీ ఆస్తులు వందల కోట్లకు చేరినాయి. ఏ విధంగా చేరినాయి అంటే అప్పుడు మీరు అక్రమం చేయట్లేదు, సక్రమం చేస్తున్నారు. మరి సక్రమం చేసినా మీరు ట్యాక్స్ ఎంత కడుతున్నారు? గవర్నమెంట్ చెస్ రూపంలో మేము వడ్లే ఆడిస్తున్నాము, సన్నాలు ఆడిస్తామన్నారు కదా, రేషన్ బియ్యం చేయలేదన్నారు కదా. మరి మీరు గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ కడుతున్నారు? చెస్ రూపంలో మార్కెట్ యార్డ్కి ఎంత కడుతున్నారు? ఒకసారి అది తీయండి. మా మిల్లు బిల్లు ఓన్లీ వడ్లే ఆడుతానన్నావు కదా, వడ్లు ఆడినప్పుడు మరి ఎక్కడ మీ మిల్లు నుంచి ఒక పొట్టు లారీనే బయటకు వస్తుందా? ఒక బియ్యం లారీ ఏమైనా బయటకు వస్తుందా? రావట్లేదు. నిత్యము వందల ఆటోలు మీ రేషన్ మిల్లులేకి మిల్లులేకి రో ఓన్లీ రేషన్ బియ్యం మాత్రమే ఆటోలేకి పోతా ఉంది.
ఓన్లీ ప్యూర్ బియ్యం మాత్రమే పోతుంది.
ఆటోలు కొన్ని వందల ఆటోలు రోజు పోతున్నాయి. ఒక సీసీ కెమెరాలు తీయండి, చుట్టూ ఉన్నాయి కదా, Mydukur టౌన్లో చుట్టూ ఉన్నాయి రేషన్ మిల్లు చక్కనే ఉన్నాయి కదా, అవి తీయండి.
ఏ మిల్లుకి ఏ ఆటో పోయింది కానీ మా అక్కడ ఎవిడెన్స్ ఉన్నాయి, ఫోటోతో సహా ఇస్తాం మేము.
ప్రతిదీ ఉంది, ప్రతిదీ ఉంది. మరి మీరు మేము దొంగలం కాదన్నారు కదా, మరి దొంగ బియ్యం పట్టించినందుకు మేము దొంగలము అని మమ్మల్ని ముద్ర వేసినారు. అంటే దొంగ బియ్యం పట్టిస్తే మేము దొంగలమవుతామా? అంటే మీరు దొంగ బియ్యం వ్యాపారం చేస్తే దొంగలు కారు, దొంగ బియ్యం పట్టిస్తే దొంగలమవుతారు. దాని ప్రతిఫలం ఇదో ఈ చెయ్యి కొట్టి విచక్షణ కొట్టి మమ్మల్ని పెట్టినారు. అసలు ఏం సంబంధం బ్రహ్మంగారి మఠం పిఎస్కు Mydukur లో భద్రత దొరికితే ఏం సంబంధం అసలు? మీరు మీరెవరు మమ్మల్ని కొట్టడానికి? అంటే అధికారులు ఈ Mydukur కి సంబంధించి, Mydukur నియోజకవర్గం సంబంధించి, రేషన్ బియ్యం సంబంధించి ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఒక పోలీస్ అధికారులు కానీ, ఇంకొక అధికారులు కానీ, ఒక రేషన్ బియ్యం సంబంధించిన అధికారులు కానీ ఎవరే కానీ దీనిలో సార్ ఇట్లా జరుగుతూ ఉందని కూడా ఏ అధికారి కూడా స్పందించడం లేదు. అంటే ఎందుకు స్పందించడం లేదు? ఉద్యోగం చేయాల్సిన అధికారి ఎందుకు చేయట్లేదు? అంటే మీకు ఎంతవరకు దీంట్లో ఏమైనా మీకు లావాదేవీలు ఉన్నాయా? ఈ మిల్లు యజమానులు మీరు అంత కలిపి ఏమైనా వ్యాపారాలు చేస్తున్నారా? మరి చేయకపోతే మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? రీసెంట్గా నిన్న రాత్రి కూడా మేము ఏం చేసినాము, వేరే దగ్గర ఒక డంపింగ్ ఉంది సార్ అని ఒక Mydukur కు చెందినటువంటి ఒక ఆఫీసర్కు ఫోన్ చేస్తే, సార్ ఈ విధంగా జరుగుతూ ఉంది, రేషన్ బియ్యం పలానా చోట ఎత్తున్నారు, లోడ్ చేస్తానంటే మీరు ఎవరో చేయడానికి అధికారులకు మీకు ఎందుకు ఫోన్ చేస్తున్నారు, మేము చూసుకుంటాం ఏదైనా ఉంటే అని చెప్పిన అదే వ్యక్తి తిరిగి మళ్ళీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. చేస్తే అదే లోడ్ అయ్యే బండి అన్లోడ్ అయింది. అప్పటికి అధికారులకు మిల్లు యజమానులకు ముగ్గురు కలిపి, అధికారులు యజమానులు కలిపి వ్యాపారం చేస్తున్నారు. మరి ఇదే ఎక్కడెక్కడో బియ్యం పట్టుకున్నారు. మరి Mydukur కాన్స్టిట్యూన్సీకి సంబంధించి ఎక్కడైనా ఏ అధికారైనా బియ్యం పట్టుకున్నాడా? ఓ ఈ ఆరు నెలలు కానీ, సంవత్సరంలో కానీ, ఒక నెలకు కానీ, సంవత్సరం రెండు సంవత్సరం ఎప్పుడైనా కానీ పట్టుకున్నారా బియ్యం, రేషన్ బియ్యము? మరి రేషన్ బియ్యం దందా ఈ విధంగా జరుగుతుంది. జరుగుతున్నా కూడా మీరు ఎందుకు పట్టుకోవడం లేదు? మరి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో పట్టుకున్నారు. ఇదో మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈరోజు కూడా
అది కానీ ఒక వారం తర్వాత ఎందుకు పట్టుకున్నారంటే మేము ఫోన్ చేసి పై పై అధికారులకు మేము ఫోన్లు చేసి చేసిన దాని వరకు పట్టుకున్నారు, లేకపోతే పట్టుకోరు.
ఇదో రికార్డు మా దగ్గర ఆడియో ఉంది. మా మాచనూరు సుబ్బరాయుడు అనే వ్యక్తి ఎవర్రా కొడక నా లారీ పట్టడానికి నువ్వెవడని బెదిరించాడు నన్ను, నిన్ను సంపుతా, నీ కథ చూస్తా అని బెదిరించినాడు. ఇదే మాచనూరు సుబ్బరాయుడు. మరి నా వ్యాపారం దొంగ వ్యాపారం అయితే బెదిరించేది, మరి నీ సన్నాల బియ్యం అయినప్పుడు ఎందుకు వెళ్ళిపోదు? ఈ రోజుకి కూడా బద్వేల్ పోలీస్ స్టేషన్లో నీ లారీ అట్లే ఉంది. మరి నీ సరుకు అయినప్పుడు నువ్వు ఎందుకు అడిగినావు మమ్మల్ని? అర్ధరాత్రి నాకు ఫోన్ చేసి బెదిరించాల్సిన అవసరం ఏముంది? ఇదో మీ ఈ రోజు కూడా ఇదే లారీ మేము పట్టించిన లారీనే ఈ రోజు కూడా ఇదో ఈ అధికారులు అధికారులు పేపర్ స్టేట్మెంట్ ద్వారా ఇచ్చారు. ప్రసాద్ Mydukur, సుబ్బరాయుడు Mydukur అంటే ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తులు వీళ్ళంతా. అంటే అప్పుడు దొంగ బియ్యం వ్యాపారం మీరంతా చేస్తానట్టే కదా. దొంగ బియ్యం వ్యాపారం చేయకుండా మరి ఇప్పుడు మా పేరు లేదా దాంట్లో మీరు చేస్తారనేది అర్థం. దీని మీద అధికారులు స్పందించి రేషన్ అక్రమాల మీద చర్యలు తీసుకుంటే బాగుంటుందని అడుగుతున్నా. లేని పక్షంలో ఒక సామాన్య ప్రజలం మేము, మాకు ఏమైనా హక్కు ఉంటుంది అంటే మేమేం దొంగతనం చేయలేదు, దొంగతనాన్ని మేము చూపిస్తున్నాము. ఈ విధంగా దొంగతనం జరుగుతుంది సార్, మేము చూపిస్తున్నాము. దొంగతనం చూపించిన వానికి జైలు శిక్షలు, దొంగతనం చేసేవానికి రాచరికం చేస్తున్నారు అధికారులు. దీని మీద దయచేసి తగిన చర్యలు తీసుకొని రేషన్ బియ్యం అక్రమాలు ఆపాలని కోరుకుంటున్నా. ఈ మిల్లుల యజమానులు ఇద్దరు కూడా సిండికేట్ అయ్యి జిల్లాలో మొత్తం సిండికేట్ అయ్యి వ్యాపారం చేస్తున్నారు.
మీతో రౌడీ మీ కాడ రౌడీ షీటర్లు అనేది ఒక ఉద్దేశం ఉంది, మిమ్మల్ని మేము ఏమైనా చేయగలము అని వాళ్ళు మమ్మల్ని భయపడిచ్చి మాకే ఫోన్లు చేసి సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ ఫోన్ చేసి కొట్టిపించింది మౌళ్ళే ఫస్ట్. మాకు
Mydukur లో గత ఇరవై ఏడో తేదీ రాత్రి మేము Mydukur లో ఉంటే ఈ విషయాన్ని కూడా బ్రహ్మంగారి మఠం ఎస్ఐ చంద్రశేఖర్ సార్కు ఫోన్ చేసి మరి చెప్పినారు. ఏమని, సార్ ఈ కొడుకులు మళ్ళా మా లారీల దగ్గర ఉండారు, ఇలా కథ చూడండి సార్ అని ఫోన్ చేస్తే ఆయన ఎస్ఐ గారు వాళ్ళ కానిస్టేబుల్ ఓబులయ్య అనే కానిస్టేబుల్ సార్తో ఫోన్ చేసి కొడక మీకేం పని అని బెదిరిస్తున్నాడు. అంటే దీనికి ఏం సంబంధం అంటే అప్పటికి ఈ అధికారికి ఈ విలేకరు ఒక మిల్లు యాజమానులకు ముగ్గురికి హస్తం ఉన్నట్టే కదా దీంట్లో. ఇక్కడ జరిగే విషయాలు అక్కడికి ఎలా తెలుస్తున్నాయి? ఒకసారి వాళ్ళ కాల్ డేట్ కూడా తీయండి, వాళ్ళది ఒక ఫోన్పేలు, అకౌంట్ ట్రాన్సాక్షన్, ఈ రెండు మిల్లుల యజమాని సూరిశెట్టి ప్రసాద్ గుప్తా, మాజునూరు సుబ్బరాయుడు అనే వ్యక్తి, ఈ ముగ్గురికి కూడా ఒకసారి తీయండి, మొత్తం లావాదేవీలు తీయండి, ఎంతవరకు జరిగిందా, ఎంత ట్రాన్సాక్షన్ జరుగుతుందని. అంటే మీరు దందా చేయొచ్చు, మీకు ఎవరైనా అడ్డపడితే మాలాంటి సామాన్య ప్రజల మీద కేసులు పెట్టడము, కొట్టించడము, ఏమైనా చేస్తాం, సంపుతం కొడక మిమ్మల్ని ఎవరు బెదిరిస్తారంటారు. అంటే మీ చేతిలో చట్టం ఉందని ఏ సెక్షన్లో పెడతారా? మీకు సెక్షన్ పెడితే దానికి సరిపోతుందా? తర్వాత దానికి తగిన మూల్యం మీరు చెల్లించాల్సి వస్తుంది. అంత ఈజీగా మేము వదిలిపెట్టాం. ఈ రేషన్ బియ్యం మీద మేము ఎంతవరకైనా పోతాము, ఎంతవరకైనా పోరాడతాము.
చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టం ఎవరు చుట్టం కాదు.
ఇందులో ఇందులో మేము ఎటువంటి లాభాలు పొందో ఇంకొకటో ఇంకొకటో అర్జించలే. వాళ్ళు అన్నారు, సార్ మా లారీని ఆపి డబ్బు డిమాండ్ చేసినారన్నారు. మరి డబ్బు డిమాండ్ చేసినప్పుడు నీ లారీని బద్వేల్ పోలీస్ స్టేషన్లో మేమే అప్పచెప్పినాం కదా, మరి ఆ రోజే మీరు ఎందుకు మా మీద కేసు పెట్టలేదు? థెఫ్ట్ కేసు పెడితే అది ఎంతవరకు పోతుంది, మరి ఎందుకు పెట్టలేదు? ఎనిమిదో తేదీ లారీ పడితే ఇరవై ఐదో తేదీ మీరు కంప్లైంట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? మీ యొక్క డ్రైవర్ సహాయంతో డ్రైవర్కి ఫోన్ చేస్తే సార్ కంప్లైంటే మేము ఇవ్వలేదు, వాళ్ళే కంప్లైంట్ రాసినారు, డ్రైవర్తో సంతకం పెట్టించినారు, నాకు ఏ కంప్లైంట్ తెలియని డ్రైవర్ అంటున్నాడు. మరి మమ్మల్ని కొట్టించి నువ్వు కేసులో సంతకం పెట్టించినావు, ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇలా, ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇలా, ఎవరు బ్రహ్మంగారి మఠం ఎస్ఐ చంద్రశేఖర్ గారు విచక్షణారహితంగా కొట్టి ఆయన సంతకం పెట్టించుకున్నాడు. ఇది ఎక్కడి న్యాయం? మరి ఒక మేము ముద్దాయి అన్నావు, మరి కొట్టినావు, కొట్టే కనీసం ఒక ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఎందుకు ఇవ్వకుండా సంతకం పెట్టించుకున్నావు? ఎఫ్ఐఆర్ కాపీ ఎందుకు ఇవ్వలేదు? అంటే నీకు అధికారం ఉంది, ఏమని చేస్తావా? ఏం సార్ మమ్మల్ని బెదిరియడానికి నువ్వు ఎవరు సార్ అంటే నా ఇష్టం రా, నాకు హక్కు ఉంది, నేను చేస్తా. మాటికి వస్తే ఏదైనా రాజీగా అంటాడు. దేనికి రాజీ కావాలా అంటే వ్యాపారులకు వ్యాపారస్తులకు మేము ఏమైనా లావాదేవీలు జరిపి చేయాలన్నా? మేము అక్రమ రేషన్ బియ్యం చూపిస్తామో, మీరు పట్టుకోండి. ఈ Mydukur కు సంబంధించినటువంటి ఏ అధికారి కూడా స్పందించట్లేదు ఈ రేషన్ బియ్యం గురించి. రెవెన్యూ, ఇంకో డిపార్ట్మెంట్, ఇంకో డిపార్ట్మెంట్, ఏ అధికారి కూడా రెస్పాండ్ కాలేదు. ఏ అధికారి అయినా నేను ఒకటే విధంగా చెప్తున్నా, ఏ అధికారి రెస్పాండ్ కాకుంటే ఆ అధికారి ఫోన్ నెంబర్ తీసుకొని ఫేస్బుక్లో లైవ్ పెడతా, సార్ ఈ అధికారి రెస్పాండ్ కావట్లేదంట, మీకు గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది దానికి దొంగతనాలను అరికట్టాలా, రేషన్ బియ్యాన్ని అరికట్టడానికే కదా మీకు ఇచ్చేది. అంటే మీరు ఖాళీగా కూర్చోమని మీకు ఏమైనా చెప్పినారా? ఒకవేళ మాలాంటి సామాన్య ప్రజలు ఏదన్నా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే మా మీద అనవసరమైన కేసు పెట్టడం, మమ్మల్ని కొట్టడము, బాధడము, విచక్షణతో కొట్టడము, కేసులు కట్టడము, చేయడం, బెదిరించడం.
ఏ అక్రమ కేసులు పెట్టినా మేమైతే బెదరము. మీరు ఎంతవరకైనా ఈ రేషన్ బియ్యం మీద ఎంతవరకైనా పోతాము. మరి మీ వ్యాపారం అక్రమం కాదు సక్రమం అన్నప్పుడు ఎనిమిదో తేదీ నుంచి ఈ రోజు వరకు మీరు ఎందుకు మిల్లులు తెరసలే? ఎందుకు మిల్లులు మూత మూసినారు? మీ మిల్లులు మరి ఎన్ని ఓట్లు ఆడుతున్నాయి? మా సన్నాలు అన్నారు, మరి ఎందుకు ఓట్లు ఆడలే? ఎందుకు పొట్టు పెట్టుకోవడంలే? చేసేది రేషన్ బియ్యం మాత్రమే, అంత తప్ప వేరే వ్యాపారాలు లేవు. ఈ మిల్లులో జరిగేదే రేషన్ బియ్యం దందా, అంతే.